బెర్రీలా?
ఇది వచ్చేసి ఆశ్రమం దగ్గర ఉన్న భోజనశాల, పత్రిజీ మహర్షి ఆశ్రమం ఇది, గుంటూరు డిస్టిక్. ఇది వచ్చేసి ధ్యానం చేసే ఒక పిరమిడ్ ధ్యానశాల. బయట నుంచి చూస్తే చిన్నదిలా కనిపిస్తుంది కానీ చాలా పెద్దది. లోపల విశాలమైన గది, కిటికీలు అవన్నీ లేవు కాబట్టి చాలా గాలి పీస్ఫుల్గా వస్తుంది. దాదాపు 100 మెంబర్స్ కూర్చొని ధ్యానం చేసేట ఒక ధ్యానశాల. ఇవంతా కూడా ధ్యానం మందిరం వాళ్ళ భూములు. దీంట్లో తోటలు పండిస్తున్నారు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, పత్తి. ఫండ్స్ వస్తుంటాయి దీనికి. ఇదంతా వచ్చేసి దేవరంపాడు కొండలు అంటారు వీటిని. ఈ ధ్యానం చేసిన వాళ్ళు ఇప్పుడు దాకా గురు పౌర్ణమి సందర్భంగా ధ్యానం చేసిన వారందరూ కూడా ఈ ట్రెక్కింగ్కి వెళ్ళారు. రూట్ వచ్చేసి ఇది ఈ రూట్లో నుంచి వెళ్ళారు ఇప్పుడే. ఇది కాలిబాట పైదాకా ఉంటుంది, కొండ పైకి ఉంటుంది. మేము వెళ్ళి కిందకు వచ్చేస్తున్నాము. ఒక 50 మెంబర్స్ బయలుదేరారు, పెద్ద నడి వయస్కులు మొత్తం. కొంతమంది వెళ్ళలేని వాళ్ళు.